మ్యామ్, అట్లానే నెలసరి సమయంలో periods టైంలో బాగా నొప్పి అంటూ ఉంటారు చాలామంది.
అవును,
How much pain is normal pain?
<laughs> Correct question అడిగారమ్మా. అయితే పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అంటే యూట్రస్ హ్యాస్ టు కాంట్రాక్ట్. ఇప్పుడు ఏదైతే మనం యూట్రస్ లైనింగ్ డెవలప్ అయిందో అది షెడ్ అవ్వాలి. సో పీరియడ్ వచ్చినప్పుడు ఈ లైనింగ్ అంతా మొత్తం షెడ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా లైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఈ షెడ్ అవ్వడానికి రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్ ఏంటి అంటే ప్రోస్టాగ్లాండిన్. ఈ ప్రోస్టాగ్లాండిన్ హార్మోన్ ఏం చేస్తుంది? యూట్రస్ని బాగా పిసికినట్టు చేస్తుంది అనమాట. So it will contract the uterus. So అప్పుడు ఆ షెడ్డింగ్ అవుతుంది, అంటే ఆ లోపల లైనింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఈ ప్రోస్టాగ్లాండిన్ వల్ల ఇలా మన కాంట్రాక్షన్ వల్ల పెయిన్ అనేది ఫీల్ అవ్వడం జరుగుతుంది. సో నార్మల్ ఎప్పుడు అంటామంటే ఒక హాఫ్ డే లేదా ఒక 2-3 అవర్స్ డిస్కంఫర్ట్ లాగా కొంచెం ఏదో పొత్తి కడుపులో ఏదో పిసికినట్టుగా ఫీల్ అయ్యి తర్వాత మన నార్మల్ యాక్టివిటీ మనం చేసేసుకుంటున్నాం. ఒకవేళ స్కూల్కి వెళ్ళే అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, వర్కింగ్ అమ్మాయి అయితే వర్కింగ్కి వెళ్ళిపోయారు. సో అలా నార్మల్ వాళ్ళు డైలీ యాక్టివిటీని డిస్టర్బ్ చేయనంత వరకు నీకు పెయిన్ is considered normal, ఇంతే రూల్.
Okay.
So ఒక్కొక్కసారి పెయిన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఎందుకు ఎక్కువ ఉండొచ్చు, ఆ రీజన్స్ మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ రీజన్స్కి మనం ఒక్కొక్కసారి కొన్ని పరీక్షల సహాయం కూడా తీసుకోవాలి. సో కొంతమంది మరీ అసలు ఇట్లా మెలికలు తిరిగిపోతూ అంత నొప్పికి గురవుతూ ఉంటారు. మరి వాళ్ళు డైలీ యాక్టివిటీ అనేది చేసుకోలేరు. వాళ్ళ యొక్క లైఫ్ అంటే డైలీ యాక్టివిటీస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు 10th class అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి రోజు స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకుంటూనే కదా తను అనుకుంది తను సాధిస్తుంది. సో అది చాలా ఇంపార్టెంట్. సో అలా ఉన్నప్పుడు అదే ఇది నార్మలేలే అని చెప్పి ఇంట్లో వాళ్ళు 2-3 డేస్ స్కూల్కి వెళ్ళకపోయినా పర్వాలేదని ఇంట్లో ఉంచేసి పాపం అమ్మాయి సఫర్ అవుతూ ఆ పెయిన్తోని, సో వాళ్ళ యొక్క లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది అన్నప్పుడు అది మనం తప్పనిసరిగా చెక్ చేయాలి. అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అసలు ఎందుకు అంత పెయిన్ వస్తుంది అనేది మనము చెక్ చేసుకోవచ్చు.
ఓకే.